రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మనము జూలై మిడ్ మంత్లో ఉన్నాము. కాయలు ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ అయిపోయినవి. నెక్స్ట్ హార్వెస్టింగ్ తర్వాత మనకి బత్తాయి తోటల్లో మెయిన్ యాక్టివిటీ వచ్చేసి ప్రూనింగ్, అంటే పుల్ల కత్తరింపు లేదా కొమ్మ కత్తరింపులు అంటాము. సో ఈ కొమ్మ కత్తరింపుల వల్ల యూజెస్ ఏంది, ఏ టైంలో కొమ్మ కత్తరింపు జరిపితే మంచిది అనేది చూద్దాం ఇప్పుడు. సో మెయిన్ ఈ కొమ్మ కత్తరింపులు అనేవి మనకి చెట్టు హైట్లో వచ్చేసి మీకు 1.5 నుంచి 2 ఫీట్స్ హైట్ వరకు కొమ్మ కత్తరింపు జరగాలి. వన్స్ మీరు కొమ్మలు కత్తిరించిన తర్వాత చెట్టు షేపును గమనించినట్టయితే మీకు గొడుగు ఆకారంలో రావాలి. ఇంకొకటి ఏంటంటే మనకి చెట్టుకి అన్ని భాగాలకి గాలి ఇంకా వెలుతురు వెళ్ళడానికి వీలుగా కొమ్మలు కత్తిరించుకోవాలి. కింద పూర్తిగా ఆనే కొమ్మల్ని కట్ చేసేయాలి. అదేవిధంగా ఇక్కడ గమనించినట్టయితే ఈ ఎండిపోయిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో, ఎక్కువ డ్యామేజ్ అయ్యి ఎండిపోయిన కొమ్మలు చూస్తే ఇట్లాంటి కొమ్మల్ని పూర్తిగా కట్ చేయాలి. ఒకవేళ బంక వచ్చినట్టయితే ఆ బంక వచ్చిన భాగానికి అట్లీస్ట్ ఇంకా 5 ఇంచెస్ ముందుకే కట్ చేసేసి ఈ విధంగా డ్యామేజ్ అయిన కొమ్మల్ని ఖచ్చితంగా తోట నుంచి దూరంగా వేసుకోవాలి. చాలామంది రైతులు చేసే మిస్టేక్ ఏంటంటే బంక వచ్చిన కొమ్మలు లేదా ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేసేసి అవి చాలా కాలం వరకు అదేవిధంగా తోటలో వదిలేసి వాటిని మిగతా యాక్టివిటీస్ అనేవి కంటిన్యూ చేస్తున్నారు. సో ఇప్పుడు వెదర్ చూసినట్టయితే మనకి వర్షాకాలం ఉన్నది కాబట్టి మనకి వర్షాలు తక్కువ ఉన్న టైంలో, కొంచెము పొడి వాతావరణం ఉన్న టైంలో ప్రూనింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే మనము ప్రూనింగ్ చేయగానే వర్షం వచ్చింది అనుకోండి, మీకు గమోసిస్ అంటే బంక తెగులు అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. చూడొచ్చు మీరు, చాలామంది రైతులు ఈ విధంగా కట్ చేసిన కొమ్మల్ని తోటలోనే వేస్తున్నారు. ఈ విధంగా తోటలో వేసినప్పుడు మీకు బంక తెగులు కానీ లేదా ఇంకేదైనా ఫంగస్లు కానీ ఉన్నాయంటే అవి వర్షం వచ్చిన టైంలో వేరే చెట్లకి అంటుకునేదానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు తోట నుంచి దూరంగా పడేసుకోవాలి, లేదంటే కాల్చేయాలి ఖచ్చితంగా. ఇంకొక విషయం ఏంటంటే వన్స్ ప్రూనింగ్ అయిపోయిన వెంటనే మీరు ఖచ్చితంగా copper oxychloride 3 grams per litre, దాంతోపాటు ప్లాంటమైసిన్ అనేది 0.5 గ్రామ్ పర్ లీటర్ వేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే మీకు బంక తెగులు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఏమైనా వాడుబట్టిన చెట్లు లేదా చనిపోయే స్టేజ్లో ఉన్న చెట్లు ఉంటే ఈ విధంగా కంప్లీట్గా ఎండిపోయిన భాగాలను మొత్తం తీసేసి మీరు ఈ ప్లేస్లలో వచ్చేసి మీరు బోర్డో పేస్ట్ మిశ్రమం అనేది అప్లై చేసుకోవాలి. లేదంటే ఈ భాగం నుంచి మీకు బంక వచ్చేసి మళ్ళీ చెట్టు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది, తొందరగా రికవరీ అనేది ఉండదన్నమాట. అదేవిధంగా ఇట్లాంటి చెట్లు ఏమైనా ఉంటే మీరు దానికి కొమ్మలన్నీ కట్ చేసిన తర్వాత స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత డ్రెంచింగ్ అనేది ఇవ్వండి. మీరు మ్యాంకోజెబ్ ఇంకా మెటలాక్సిల్ కాంబినేషన్లో, అదేవిధంగా హెట్రోహెబ్డిటీస్ ఇండికా అంటే మీకు మాస్టర్ అని దొరుకుతుంది, టాటా మాస్టర్ ఇంకా రిడోమిల్ గోల్డ్, ఈ రెండింటిని తీసుకొని మీరు 5 గ్రామ్స్ పర్ లీటర్ వేసుకొని డ్రెంచింగ్ చేసుకున్నట్టయితే మీకు లోపల ఏమన్నా ఫంగస్ ఉంటే అది క్యూర్ అవుతుంది. అదేవిధంగా డ్రెంచింగ్ చేసుకున్న 1 వీక్లో మీరు ఫాస్టైల్ అల్యూమినియం అంటే అలైట్తో మీరు 1 గ్రామ్ పర్ లీటర్ వేసుకొని పిచికారీ చేసుకున్నట్టయితే ఇలాంటి చెట్లు త్వరగా క్యూర్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ టైంలో చాలామంది రైతులు బోర్డో పేస్ట్ పూసుకుంటే అది తొందరగా కరిగిపోతుందని చెప్తున్నారు. సో అట్లాంటి వారు ఆల్టర్నేటివ్ ఏంటంటే మీరు ఆవు పేడ మరియు మూత్రాన్ని అట్లీస్ట్ ఒక 5 డేస్ వరకు కొంచెం మురగబెట్టేసి దాంట్లో మీకు జాజు దొరుకుతుంది కదా, ఎర్రగా ఉంటుంది, మీకు రెడ్ ఆక్సైడ్ అని కూడా దొరుకుతుంటుంది. దాన్ని కలిపి మీరు ఇలాంటి భాగాలలో అప్లై చేసుకున్నా కానీ మీకు బంక తెగులు అనేది రాకుండా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు తడి వాతావరణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రూనింగ్ యాక్టివిటీకి మాత్రం వెళ్ళొద్దు. వన్స్ మీరు ప్రూనింగ్ యాక్టివిటీ చేసిరంటే వెంటనే స్ప్రే చేసుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా పొడి వాతావరణం ఉండాలి. ఆ తర్వాత మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ విధంగా చెట్లు పెట్టినప్పుడు పక్కన దాన్ని పూర్తిగా కంప్లీట్గా తీసేయకుండానే వెంటనే చెట్లు పెట్టేస్తున్నారు. అలా కూడా మీకు లోపల ఫంగస్ ఉండి నెక్స్ట్ మీరు పెట్టిన చెట్టు కూడా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరొక విషయం ఏంటంటే చాలామంది రైతులు ఈ వర్షానికి ప్రూనింగ్ చేసేసి వెంటనే కాంప్లెక్స్ ఎరువులు వేస్తున్నారు. సో అలా కాంప్లెక్స్ ఎరువులు వేసినప్పుడు మీరు వర్షం కనుక మీరు చేసిన ఒక 2-3 డేస్లో వర్షం, గట్టి వర్షం పడింది అనుకోండి, మీకు వెంటనే ఇగుర్లు అనేవి, కొత్త చిగుర్లు అనేవి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మీకు పూత అనేది రాదు.
మీరు కాబట్టి ఖచ్చితంగా టైం అనేది మెయింటైన్ చేయండి, ప్రాపర్ టైం అనేది. ప్రూనింగ్ యాక్టివిటీ అయిపోయిన తర్వాత కొంచెం పొడి వాతావరణం ఉన్న టైంలో చూసి ప్రూనింగ్ చేసుకున్న తర్వాత బెటర్ మీరు ఆగస్టులో వాడికి వెళ్ళండి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అలా మీరు కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవచ్చు. కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్న తర్వాత వాడు నుంచి రిలీజ్ చేసుకోండి. అప్పుడు మీకు ఈవెన్గా పూత రావడానికి అవకాశం ఉంటుంది. మీకు వాడు పెట్టిన తర్వాత మధ్యలోనే వర్షం వచ్చి డిస్టర్బ్ అయింది అనుకోండి, అలాగే ఇరిగేషన్ అనేది కంటిన్యూ చేసేయండి. ఫ్లవరింగ్ రానికి మీకు స్ప్రేయింగ్స్ ఉంటాయి, ఈవెన్ ఫ్లవరింగ్ వస్తుంది మీకు ఆ టైంలో. స్ప్రేయింగ్స్ గురించి కూడా చెప్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, రిప్లై ఖచ్చితంగా ఇస్తాను మ్యాక్సిమం. అట్లనే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you all.